భయపడేది? బైబిలే చెప్తుంది, నేను చెప్పట్లా. గర్వించిన వాళ్ళు ఏమయ్యారో చెప్తా, అది కూడా. గర్విస్తే ఏమవుతాయా? అందరికి భయపడాలా? భయపడుతూ బ్రతకాలా? ఒక్క పాట వచ్చో రాదో ఆకాశానికి ఎక్కుతావా? ఏమా దిగుతావు, జాగ్రత్త. సింగిల్. ఒక్కసారి యూట్యూబ్లో షాలేం రాజు గారి వీడియోలు కొడితే ఒక రోజు కొన్ని లక్షల మిలియన్ల మంది చూసేవాళ్ళు ఉన్నారు. మన పాటని మన ప్రార్థనని ఒక 10 మంది చూస్తే అబ్బో చరిత్ర తిరగరాసినట్టుగా మాట్లాడుతుంటారు కొంతమంది. ఇక అదే అరిగిపోయిన దాకా, సెల్లు కరిగిపోయిన దాకా, బాక్సులు అరిగిపోయిన దాకా ఇక ప్రపంచంలో పాటలు ఏమి లేవు, ఒకే పాట అదే నా పాట. ఏంటంట? ఒకే పాట అదే నా కాదండి, గర్వించొద్దు.